నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, జనరల్ గా మనం టాపిక్ ముందు ఒకసారి అనుకుని ఏం ఏం మాట్లాడుకుంటున్నాం అనేది అనుకుంటాం కదా, అలా అనుకోకుండా డైరెక్ట్ గా అడిగేస్తున్నాం మిమ్మల్ని.
అవును అవును అవును. ఓకే, అడగండి, పర్లేదు.
సంపన్నులు ఉంటారు, మన మన చుట్టూ చాలా మంది సంపన్నులు ఉంటూ ఉంటారు. చక్కగా సంపన్నులు అంటే అది ఆరోగ్య విషయంలో కూడా సంపన్న సంపన్న ఉండొచ్చు, వాళ్ళ ఐశ్వర్యవంతులు కదా.
ఐశ్వర్యవంతులు వాళ్ళు. Yeah, exactly.
డబ్బున్న వాళ్ళు, ఈ డబ్బున్న వాళ్ళని చూస్తే బోల్డ్ అంత కుళ్ళు బుద్ధి వస్తుంది డబ్బు లేని వాళ్ళకి.
యా, అవును.
ఫస్ట్ అనే మాట వాడు ఏం చేశాడో తెలుసా అని మొదలు పెడతారు. ఇంత కుళ్ళు బుద్ధి అంటే వాడికి లేదు అనే అక్కసు ఆ సంపన్నుల మీద చూపించేటటువంటి పరిస్థితి జనరల్ గా హ్యూమన్ లో ఉంటుంది.
యా, ఎగ్జాక్ట్లీ.
దీని నుంచి బయటపడటం ఎట్లా సార్? దీని నుంచి బయటపడాల్సిన అవసరం ఉందంటారా?
మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఇది మెచ్యూరిటీ అన్మెచ్యూరిటీకి సంబంధించిన విషయం. ఇది మెచ్యూరిటీ లేకపోవడం, మెచ్యూరిటీ ఉండడం. ఇప్పుడు ఒక క్లాస్ రూమ్ ఉందమ్మా, చిన్న ఎగ్జాంపుల్. బాగా చదువుతున్న వ్యక్తి ఒక స్టూడెంట్ని చూసి ఇంకో స్టూడెంట్ కుళ్ళుకోవడం వల్ల వీడు మెరిట్ స్టూడెంట్ అవుతాడా, వాడిని చూసి ఇన్స్పైర్ అవ్వడం వల్ల అవుతాడా?
ఇన్స్పైర్ అవ్వడం వల్లనే. సింపుల్.
సింపుల్ కదా. అలాగే ఒక బాగా సంపాదించాడంటే ప్రతి ఒక్కరూ అడ్డదారిలోనే సంపాదించాలని రూల్ లేదు. కష్టపడి సంపాదిస్తారు చాలా మంది, అందులో ఎవరో ఒకరు ఉంటారు అడ్డ అడ్డదారిలో సంపాదించేవాళ్ళు,
అవును, పోనీ నువ్వే ఆ ప్లేస్ లో ఉంటే నువ్వెలా సంపాదిస్తావు ఒకసారి ఆలోచించు
అంతే కదా, అంతే కదా.
కదా.
ఒకటేంటంటే మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, శాస్త్రం వేదం ఖచ్చితంగా నువ్వు సంపాదించమని చెప్పింది. వేదంలో చాలా స్పష్టంగా ఉంది. కాకపోతే ధర్మబద్ధంగా సంపాదించు అని చెప్పింది.
Right,
ఇంకోటి, సంపాదించేవాడు వాడు ఎలా సంపాదించాడు నువ్వు వాడి పక్కన నుండి చూసావా? ఫస్ట్ నువ్వు వాడు ఎంత కష్టపడ్డాడు వాడి ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదమ్మా.
exactly, correct sir.
ఒక్కోసారి బయట నుంచి కార్లో వెళ్ళేవాడిని చూసి అనుకుంటాడు చూసారా, వాడి ఇంట్లో వాళ్ళ భార్య కూడా తెలియకపోవచ్చు కొన్ని విషయాలు. ఎంత కష్టపడ్డాడో, ఎంత స్ట్రెస్ ఫీల్ అయ్యాడో వాళ్ళ సొంత తమ్ముడికి తెలియకపోవచ్చు, వాళ్ళ మదర్కి తెలియకపోవచ్చు. ఎందుకు చెప్పడం, నా కష్టం నేను పడతానులే అని ఎన్ని బాధలు పడ్డాడు.
Yeah,
స్టార్టింగ్లో బిజినెస్ స్టార్ట్ చేసి అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా సరే అక్కడ మాత్రం పెట్టుకొని ఇంట్లో మామూలుగా నవ్వుకుంటూ ఏం పర్లేదు నాకు బాగానే ఉందని ఎంత ఫేస్ చేశాడు ఎవరికి తెలుసు చెప్పండి, అవునా కదా?
correct sir, correct correct sir.
అది ఇంట్లో వాళ్ళకే తెలియదు వాడు ఎంత కష్టపడ్డాడు. నువ్వు బయట నుంచి ఎట్లా అనుకుంటావు?
నువ్వు ఎవడు నువ్వు ఎవడో అసలు మాట్లాడడానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు అనుకోవడం వల్ల నీకేం వస్తుంది ఫస్ట్?
వాడిని చూసి ఏడవడం వల్ల నీకేం వస్తుంది?
ఏమీ రాదు.
ఇది ఎవరో తెలియని వాళ్ళ గురించి కాదు సార్. ఇప్పుడు మన చుట్టాలే ఉంటారు, మన సర్కిల్లోనే ఉంటారు.
Yeah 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 yeah
ఇప్పుడు మన మరిది, మా మరిది ఉన్నారు అనుకోండి, ఆయన చక్కగా ఎదిగారు, మా తోటికోడలు ఎదిగిపోయింది లైఫ్ లో, నేను బాధపడకూడదుగా, వీళ్ళు ఎదిగిపోయారు, ఇది ఎదిగిపోయారు అని.
అవునవును
అలా బాధపడే వాళ్ళే ఉంటారు జనరల్ గా కుళ్ళుతో కదా.
Yeah yeah yeah
ఈశ్వరుడు ప్రసాదిస్తున్నాడు వాళ్ళకి అనే భావన ఎలా పెంపొందించుకోవాలి?
ఇప్పుడు ఒక్క విషయం ఒక క్లారిటీ పెరిగితే పెంపొందించుకోగలుగుతాం. ఎలా అంటే ఇప్పుడు ఒక తల్లికి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి అమ్మ. నలుగురు పిల్లల్లో ఒక పిల్లవాడు బాగా చదివాడో లేకపోతే బాగా సంపాదించుకోడు, ఇంకోటి కుళ్ళుకుంటున్నాడని తల్లికి తెలిసింది. తల్లి వీడిని ఎలా చూస్తుంది? నువ్వెందుకు రా కుళ్ళుకుంటున్నావు, వాడు కష్టపడి పైకి వస్తే అని వీడి మీద అభిప్రాయం మారిపోతుంది. అలాగే భగవంతుడు అందరూ పిల్లలే భగవంతుడికి.
అవును,
ఎవరైతే మనసులో కుళ్ళుకున్నా ఇమ్మీడియట్లీ తెలుస్తుందమ్మా భగవంతుడికి, ఇమ్మీడియట్లీ తెలుస్తుంది.
తెలిసిపోతుంది. ఇక్కడే ఉన్నాడుగా, ఎక్కడున్నాడు మరి?
ఇక్కడ తెలుస్తుంది. తెలిసి వెంటనే నీ ఎలిజిబిలిటీ తగ్గిపోతుంది, భగవంతుడికి చేరే ఎలిజిబిలిటీ తగ్గిపోతుంది. కుళ్ళుకునే స్వభావం ఉన్నా, ఒకడి మీద ఏడ్చే స్వభావం ఉన్నా, ఒకడు ఎదుగుతుంటే వాడిని ఎలా కిందకి లాగాలనేటువంటి స్వభావం ఉన్నా నీ ఎలిజిబిలిటీ ఇమీడియట్లీ తగ్గిపోతుంది, భగవంతుని చేరుకునేటువంటి ఎలిజిబిలిటీ. మళ్ళీ అలా అని నువ్వు చే నువ్వు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని ఆయన ఏం ఆపడు, అది అనుభవింపజేస్తాడు. కానీ నువ్వు ఈ భగవంతుడికి దగ్గర అవ్వాల్సినటువంటిది మాత్రం దూరం అవుతూ ఉంటావు. నువ్వు ఎప్పుడైతే ఒకటే సింపుల్, అవతల వాడు ఎదిగాడు కష్టపడి, నీకు పోయేదంటే నీకు వచ్చేది ఏంటి? ఫస్ట్ పోయేదేం లేదుగా, నీ జేబులోంచి ఏమైనా లాక్కొని వాడు ఏమైనా కట్టుకుంటే వేరే విషయం. ఇప్పుడు కొంతమంది ఉంటారు అన్నదమ్ములు, వీడి ఆస్తి వాళ్ళు లాక్కుంటే వాళ్ళ ఆస్తి వీళ్ళు లాక్కుంటే that is different thing. అరే నా ఆస్తి మొత్తం లాగేసుకున్న వాడు అమ్మేసుకున్నాడు రా, వాడు ఏదో మాయ మాటలు చెప్పాడు, that is different.
That is different.
ఎవడో పక్కింటోడు సంబంధం లేదు, పైనింటోడు సంబంధం లేదు, ఆఫీసులో కొలిక్కు సంబంధం లేదు,
వాడు ఎదుగుతున్నాడు. గాసిప్స్ కావాలని క్రియేట్ చేస్తారు సార్.
క్రియేట్ చేసుకుంటుంటారు.
వీళ్ళు ఏం చేశారో తెలుసా, అప్పుడు అట్లా చేశారట అని మొదలు పెట్టుకుని అమ్మలక్కల మీటింగ్లు, మగాళ్ళు కూడా ఒక్కొక్కసారి అయ్యలక్కల అయ్యల అన్నల మీటింగ్లు పెడతారేమో, ఇట్లాంటి మాటల్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అసలు ఒక్కొక్కసారి పూజలు చేసుకుంటుంటే బాగా విన్న మాట, అందుకని బాధ అనిపించింది. బాగా బలిసి పూజలు గీజలు చేసుకుంటున్నారని విన్న మాట, చెవున పడ్డ.
అబ్బా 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 అబ్బా. ఇంకోటి సంగతి తెలుసా అమ్మా, ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను, అన్నిటికంటే పెద్ద పాపం ఏం చెప్పారంటే శాస్త్రం శాస్త్రంలో గాసిప్.
ఎట్లా ఇంత దరిద్రం. యా
లేనటువంటి దాన్ని నువ్వు స్ప్రెడ్ చేస్తే అది అన్నిటికంటే తీవ్రమైన పాపంగా ఉంటుందట. మీకు ఆల్రెడీ ఒకసారి నేను ఒక ఉదాహరణ కూడా చెప్పాను. ఒక రాజుగారు ఒక
చెప్పారు, అవును
చెప్పాను, ఒక అన్నం అన్న సంతర్పణ స్టార్ట్ చేసినప్పుడు ఒక పాము దాని గురించి చెప్పాను కదా.
యా చెప్పారు చెప్పారు.
అట్లా ఏంటంటే అసలు మీకు తెలిసెంత తెలియకెంత. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, అక్కడ అసలు ఆ వ్యక్తి గురించి పూర్తిగా తెలిసినా తెలియకపోయినా అది వినడంలో ఆనందం ఉంటుంది వాడికి, దాన్ని స్ప్రెడ్ చేయడంలో ఆనందం ఉంటుంది. అసలు దానంత దరిద్రమైనటువంటి ఆలోచన ఇంకోటి ఉండదు.
రైట్.
ఎప్పుడు కూడా నీకు తోచితే ఒక మంచి మాట చెప్పు, ఒక మంచి పని చేయి. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇప్పుడు మనకు తెలుసు క్లియర్గా వాళ్ళు మోసం చేస్తున్నారని, అలాంటి వాళ్ళని రక్షించడం కోసం నువ్వు చెప్పు పర్లేదు. అరే చాలామంది మోసపోయాడు రా బాబు, నువ్వు పోకు, నువ్వు వెళ్ళకు, నువ్వు నువ్వు అనవసరంగా పోయి మోసపోగలవు అని మనం రక్షించడం వేరు.
నువ్వు వెళ్ళకు.
తెలిసి తెలియకుండా మాట్లాడడం వేరు, రక్షించడానికి మాట్లాడడానికి చాలా తేడా ఉంటుంది.
Correct sir.
నీకు తెలియకుండానే వాడెవరిదో మాట విని నువ్వు ఇదవుతావు అని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదు. మళ్ళీ చాలా తేడా ఉంటుంది దానికి దీనికి.
Right. ఈ ఈ తత్వాన్ని మార్చుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవాలి.
ఎలా?
లేకపోతే ఎలాగా అంటే చిన్నప్పటి నుంచి రావాలి, వాడి బుద్ధిలో ఉండాలి. అది అది మనం మార్చలేము.
ఉండ
అది బుద్ధులు పాడైపోయాడు అనుకోండి, మనం ఎన్ని చెప్పు దేవుడు వచ్చి ప్రత్యక్షమై చెప్పు ఎందుకమ్మా మీకు ఎందుకు, శిశుపాలుడు కృష్ణుడే డైరెక్ట్గా వచ్చి నిలబడ్డా ఎన్ని మాటలు మాట్లాడాడు
వంద తిట్లు, వంద నిందలు, చచ్చాడు లాస్ట్.
అంతే. ఎందుకంటే ఆ బుద్ధి ఉన్నవాడు అంత ఈజీగా మారడు. దేవుడు వచ్చి ఎదురుగా నిలబడి చక్రం తిప్పుతున్నా నమ్మడు.
అబ్బా.
ఆ బుద్ధి లేనివాడు ఆఖరికి ప్రహ్లాదుడు తెలుసు కదా మీకు, హిరణ్యకశ హిరణ్యకశిపుడి యొక్క పుత్రుడుగా పుట్టిన, రాక్షసుడికి పుత్రుడుగా పుట్టిన వాడికి ఆ బుద్ధి పుట్టదు.
కానీ అయినప్పటికీ అడుగుతున్నాను సార్, వాళ్ళు ఒకవేళ ఏదో ఈశ్వరానుగ్రహం చేత నేను లేదు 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 నేను ఈ బుద్ధిని మార్చుకోవాలి అనే తలంపు వాళ్ళకు ఉంటే ఏ ఆరాధన ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ అవుతుంది అంటే ఏం చెప్తారు?
విష్ణు లలితా సహస్రనామాలు ఎవరైతే రెగ్యులర్గా వింటారో, రెగ్యులర్గా చేస్తారో వాళ్ళకి మార్పు వస్తుంది కొంత, ఎంతో కొంత. ఈ రోజు కాకపోయినా ఇప్పుడు మీరు అనొచ్చు, ఏమంటే మా ఇంటి పక్కన ఒక ఆయన ఉంటాడు, రోజు విష్ణు సహస్రనామాలు వింటాడు, కానీ ఈయన బుద్ధి ఇలా ఉందండి ఏంటండి అంటే వాడు పూర్వజన్మ కర్మ, అది ఒకరోజు మారుతుంది రోజు కనుక చేస్తే కనుక. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భగవంతుడు ఉన్నాడు అనేటువంటి పరిపూర్ణమైన నమ్మకం మనకు రావాలి. ఉన్నాడో లేడో, అందరూ పూజ చేస్తున్నారు కాబట్టి నేను పూజ చేస్తున్నాను, అందరూ గుడికి వెళ్తున్నారు కాబట్టి నేను వెళ్తున్నా, అందరూ ఇది చేస్తున్నారు ఇది చేస్తున్నా, కానీ నాకు ఎక్కడో డౌట్ ఉంది అనుకుంటే మాత్రం వాడికి మార్పు రాదు. పరిపూర్ణంగా భగవంతుడు ఉన్నాడు, ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మనం చేసే ప్రతీది రికార్డ్ అవుతుంది, ప్రతీది వింటున్నాడు, ప్రతీది చూస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. నీకు ఏ రోజు ఏదో ఒక రోజు ఆ కర్మ నువ్వు అనుభవించాలి, కర్మ ఎవ్వరు తప్పించుకోలేరు అనేటువంటిది మైండ్లో ఉంటే నువ్వు చేయకు. లేదు నా కర్మ నేను అనుభవిస్తాను అనుకుంటే నువ్వు చెయ్యి.
ఒక వర్డ్ ని మన డిక్షనరీలో నుంచి తీసేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. నడమంత్రపు సిరి అనే మాట ఒకటి మాట్లాడుతాం.
అవునండి, అవును,
వీడికి నడమంత్రపు సిరి అప్పుడు ఎలా ఉన్నాడో తెలుసా, ఇప్పుడు ఎలా ఉన్నాడో, డబ్బు వచ్చింది తెగ పొగరు చూపిస్తున్నాడు అని అంటూ ఉంటారు.
అవునండి, అవును, యా అవును.
అది తీసేస్తే బాగుంటుందేమో అని. ఏ నీకు నడమంత్రపు సిరి పడితే నువ్వెలా ఉంటావు అనేది ఒకసారి ఆలోచించు.
ప్రతి ఒక్కరు కోరుకుంటారు నడమంత్రి రావాలని, సడన్ గా నేను రైజ్ అవ్వాలని కోరుకుంటారు, కానీ ఇంకోళ్ళకి వస్తే ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
వీడికి మాత్రం రావాలని ఉంటుంది, ఇంకోళ్ళకి వస్తే ఒప్పుకోరు.
యా యా
మరి పోనీ అది వాడు కష్టపడి వచ్చాడు కదా, ఇంకా ఒప్పుకోలే.
ఇంకోడు ఆ ఇంకోడు మనోడైతే ఇంకా ఒప్పుకోలేరు.
అమ్మో అమ్మో ఏంటి ఈ గీత పక్కన చిన్న గీత అయిపోద్దిగా, ఇది అది పెద్ద గీత అయితే ఇది చిన్న గీత అయిపోద్ది అని భయం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ నిజంగా సొసైటీ అలా ఏం చూడదు, మనం అనుకుంటాం. ఇప్పుడు మీరు చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక ఫ్యామిలీలో ఒక వ్యక్తి పెద్దగా ఉన్నాడు, కానీ వాళ్ళ బ్రదరో ఎవరో మళ్ళీ మంచి రైజ్ అయ్యాడు. వెంటనే మనం వీడిని చిన్నగా చూడటం స్టార్ట్ చేస్తామా?
చెయ్యం అలాగా.
ఒక్కసారి నేను ప్రేక్షకులందరికీ చెప్తున్నానంటే అసలు అలా చూడం మనం, వీడిని వీడిగానే వాడిని వాడిగానే చూస్తాం,
వాడికి డబ్బు వస్తే మనకు ఒరిగేది ఏమిటి?
ఒదిగేది ఏంటి అని మనం మామూలుగానే చూస్తాం. కానీ ఆ వ్యక్తి అలా అనుకుంటాడు.
కరెక్ట్.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆఫీస్లో కూడా వాడికి ప్రమోషన్ వస్తుందంటే భయపడుతు అంటే ఒక ఇదైపోతుంటారు. కానీ ప్రమోషన్ వచ్చిన వ్యక్తిని ప్రమోషన్ వచ్చాడని అప్రిషియేట్ చేస్తాం, కానీ మిగతా వాళ్ళందరినీ చిల్లరగా ఏం చూడంగా మనం.
ఎందుకు చూస్తాం? ఆ ప్రమోషన్ వచ్చినందుకు వాడు మేనేజర్తో ఏం చేశాడు తెలుసా? ఆడవాళ్ళైతే ఇంకా ఇంకా క్యారెక్టర్ అసాసినేషన్ అట్లా జరిగిపోతుంది చిటికలు.
ఇంకా ఇంకా చెప్పొద్దు అసలు చేస్తారు.
అది
అసలు క్యారెక్టర్ అసాసినేషన్ కానివ్వండి, లేనిపోని గాసిప్స్ కానివ్వండి, వీటికి మిగతా చేసే అన్ని పాపాల కంటే పెద్ద పాపంగా చెప్పింది శాస్త్రం.
ఇవన్నీ చేసేసి పూజలు చేసేసి నాకు దేవుడు కరుణించట్లేదంటే ఒక్కనాటికి కరుణించడు అంతేనా సార్?
అంటే కరుణించడం. ఇంకోటి ఏంటంటే లేని దాన్ని క్రియేట్ చేసి ఎవరైతే పాపం మూట కట్టుకుంటారో దానికంట శాస్త్రంలో ఉన్నటువంటి విషయం చెప్తున్నాను, ఎన్ని పూజలు చేసినా సరే పోదంట ఆ దోషం.
కరెక్ట్.
లేని దాన్ని క్రియేట్ చేసావు కదా నువ్వు, క్రియేట్ చేసి ఆ మనిషిని కావాలని చెప్పి చేసావు. ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడే అన్నారు, పాపం ఒక ఆవిడ చక్కగా కష్టపడి ఒక స్టేజ్కి వచ్చింది, వెంటనే ఆ బాస్కి ఆవిడకి ఏదో లింక్ పెట్టేసి ఇలా అయింది అందుకే ఇట్లా అయింది అని చెప్పు అని కనుక ఎవడైనా కావాలని కనుక చేస్తే ఇమ్మీడియట్లీ వీడంత దరిద్రం అనుభవిస్తాడంటే తర్వాత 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 జన్మల్లో వీడు ఎన్ని పూజలు చేసినా బయటికి రాలేడు.
కట్టి గుడపడం అనేది చూపిస్తుంది.
అంతే అంతే
వద్దు మనకు అలాంటి ఆ పరిస్థితి వద్దు మనకి.
అంతే.
మనం కొంచెం కామ్ డౌన్ అయిపోతే బెటర్. మైండ్ ని నోట్ ని కామ్ డౌన్ చేస్తే sir ఇది అవసరం అనిపించింది సార్.
Exactly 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 yeah.
Definite గా తెలుసుకోవాలి. ప్రాక్టికల్ గా చేసే తప్పులు వ్యసనం.
అదొక వ్యసనం అమ్మా. అది నేను ఎట్లా అంటే ఆ గాసిప్స్ దీంట్లోకి వెళ్ళిపోతారు చూసారా, వాళ్ళకి అవి లేకపోతే ఉండలేకపోతుంటారు.
యా యా యా
నేను కొంతమందిని చూసా, నార్మల్ టాపిక్స్ ఈ దేవుడికి సంబంధించిన అవి మాట్లాడుకున్నంతసేపు కామ్గా ఉంటారు. అయ్యో అక్కడ ఏమైంది తెలుసా అంటే నాకు ఇదే కావాలి చెప్పండి ఏంటి, సీరియస్గా నేను చూసా కొంతమంది. ఇదేమిటి అంటే నేను ఒకరోజు ఏమైందంటే చెప్తా చూడండి, భలే కామెడీగా ఉంటుంది.
చెప్పండి చెప్పండి.
ఒక దగ్గర ఒక నలుగురు ఐదుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నాం. నేను మామూలుగా నా దగ్గరికి వస్తే నేను అయ్యో మీకు తెలుసా అసలు ఆ రోజు ఆ క్షేత్రానికి వెళ్తే ఎంత బాగుంది తెలుసా ఇది మాట్లాడు. ఇంకో అతను చెప్పాడు. మధ్యలో ఒక ఆవిడ ఒక అతను సడన్గా అయ్యో ఆ రోజు ఏమైందో తెలుసా, ఆవిడ ఏం చేసిందో తెలుసా, కానీ ఇక్కడ ఒక ఆవిడ ఉంది, ఏమిటి చెప్పండి ఏమైంది చెప్పండి. అప్పటి వరకు ఆవిడ అసలు పట్టించుకోవట్లేదు మేము చెప్పేవేవి కూడా. ఏమైంది చెప్పండి, నాకు ఇలాంటివి కదా కావాలి అసలు ఇవి చెప్పండి అన్నది.
ఉత్సాహంతో విందా?
నేను షాక్ అయిపోయా, ఏమిటిది అసలు ఇదా?
నేను ఎక్స్పెక్ట్ చేయగలను ఇదే మీటింగ్ ఆన్ స్క్రీన్ చెప్పలేను కానీ సార్ ఇట్లా చాలా మంది ఉంటారు.
ఉన్నారు ఉన్నారు.
దేవుడి విషయాలే రుచిస్తాయి నా బొంద. రైట్,
అంటే అదొక వ్యసనం, మందు సిగరెట్టు ఇవే వ్యసనాలు ఎలాగో గాసిప్స్ అనే వ్యసనం కనుక మీకు పడిందంటే మీరు వినడానికి అలాంటివి దొరకకపోతే పిచ్చెక్కిపోతుంటుంది, అలాంటి స్ప్రెడ్ చేయకపోతే పిచ్చెక్కిపోతుంది, ఆ లోకంలోనే ఉంటారు.
చెక్కిపోతుంది.
గాసిప్ is దారిద్రము అని చెప్తుంది శాస్త్రం.
రైట్ రైట్
గాసిప్ అంటే థర్డ్ హౌస్. ఒక ఒక విషయాన్ని, ఒక మంచి విషయాన్ని కమ్యూనికేట్ చేస్తే అది అది పుణ్యంగా వస్తుంది.
ఓ కమ్యూనికేటెడ్.
ఒక చెడు ఒక వ్యక్తి అలాంటి పని చేయకపోయినా ఏదో గాసిప్ చేశారు,
చాలా మనస్తాపం అది. అమ్మో
అప్పుడు అది పోవడానికి ఓం మధుసూదనాయ నమః ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే
ఇమీడియట్ రిలీఫ్ వస్తుంది.
అమ్మయ్య,
ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు మనసులో బాధ ఉందనుకోండి, ఓం మధుసూదనాయ నమః ఓం మధుసూదనాయ నమః అనుకుంటే ఇమ్మీడియట్ ఒక టెన్ మినిట్స్లో మీరు క్లియర్ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చాలా కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.